విజయసాయిరెడ్డి గారు రాజీనామాని ఏదో తొందరపడి చేయలేదు, చాలా ఆలోచించి చేశారు, ఆవేశంలో చేయలేదు, ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కాదు. ఆయన గత కొద్ది రోజులుగా చాలా సఫర్ అవుతున్నారు పార్టీలోను అనేది, అది పార్టీలో సఫర్ అవుతున్నారా లేదంటే కూటమి ప్రభుత్వం ఒత్తిడికి సఫర్ అవుతున్నారా అనేది తేలాలి. అది వైఎస్ఆర్సీపీ నుంచి ఎటువంటి ఫీడ్బ్యాక్ వస్తే వస్తే అక్కడి నుంచే రావాలి. విజయసాయిరెడ్డి గారి నోటి నుంచి రావాల్సినవి అన్నీ వచ్చేసినాయి, ఆయన ఇంకా కొత్తగా చెప్పింది ఏం లేదు. కాకపోతే ఆయన చెప్పింది ఏంటంటే, Jagan తో పూర్తిగా చర్చించాను, Jagan తో పూర్తిగా మాట్లాడాను, Jagan కి చెప్పాను, Jagan తో మాట్లాడిన తర్వాత చర్చించిన తర్వాతే నేను రాజీనామా చేస్తున్నాను, ఇది పూర్తిగా నా వ్యక్తిగత కారణాలు అన్నారు. ఎక్కడా కూడా పార్టీని ఒక మాట అనలేదు, జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అనలేదు, కంప్లీట్గా ఆయన వ్యక్తిగత కారణాలే అంటూ ఆయన రాజీనామా లేఖ ఇస్తున్నానని చెప్పడం ఇచ్చేసారు. అంటే Jagan తో మాట్లాడారు విజయసాయిరెడ్డి, Jagan తో చర్చించారు మొత్తం. అవి ఏం మాట్లాడారు ఏం చర్చించారు అనేది అయితే క్లారిటీ లేదు. కాకపోతే మరి కొద్ది రోజులు ఆగితే, ఇంకొక నాలుగైదు రోజులు ఆగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా వచ్చేసేవారు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత తాడేపల్లి వచ్చిన తర్వాత మాట్లాడి రాజీనామా చేస్తే బాగుండేది. ఈ లోపల ఇంత తొందర ఏమొచ్చింది? ఒక నాలుగు రోజులకి ఏమైపోద్ది, ఏం కొంపలు మునిగిపోతే ఒక నాలుగు రోజులు ఆగితే? అంటే ఆయన వస్తే ఒకవేళ ఆయన ఏమన్నా బుజ్జగిస్తారనో, ఆయన ఉంటే కనుక రాజీనామా చేయలేనని తొందరపడి డెసిషన్ తీసుకున్నారా? అలాగని విజయసాయిరెడ్డి మాటలు చూస్తే ఆయన ఎవరికి భయపడే వ్యక్తి కాదు, ఆయన చాలా డేరింగ్ పర్సన్, ఆయన నిర్ణయాలు ఆయన తీసుకోగలుగుతారు. రాజకీయాల్లో కూడా సీనియరే ఆయన, ఇలాంటి రాజకీయాలు ఎన్నో చూశారు. ఎవరో బెదిరిస్తేనో ఎవరో ఒత్తిళ్ళకో లొంగే ఇలా రకం అయితే విజయసాయిరెడ్డి గారు కాదు. కానీ అసలు కారణం ఏదో దాస్తున్నారు అనేది కూడా మీడియా ఆలోచిస్తోంది. కాకపోతే ఇదే నా కారణం, అంతకుమించి ఏమీ లేదని క్లారిటీ ఇచ్చారు. ఏది ఏమైనా ఎందుకు రాజీనామా చేశారనేది Jagan కి విజయసాయిరెడ్డికి తప్ప మూడో వ్యక్తికి అయితే తెలియదు.